Tollywood most wanted heroine అంటే ఠక్కున గుర్తొచ్చే పేరు శ్రీలీల. పెళ్లి సందడి సినిమాతో తెలుగు తెరకు పరిచయమై ధమాకా మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఈ సినిమా తర్వాత తెలుగు సినీ పరిశ్రమలో శ్రీలీల క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. దీంతో ఒకే ఏడాది దాదాపు అరడజనుకు పైగా సినిమాలను అనౌన్స్ చేసి అందరినీ షాక్ అయ్యేలా చేసింది. అంతేకాదు, కంటెంట్తో సంబంధం లేకుండా వరుస ఆఫర్లకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ వెండి తెరపై సందడి చేస్తూ వచ్చింది శ్రీలీల. ఈ క్రమంలోనే కొన్ని సినిమాలు ఆమెకు నైట్ మేర్ మిగిల్చాయి. అప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ ఫుల్ ఫామ్ లో ఉన్న శ్రీలీల ఖాతాలో ఉన్నట్టుండి కొన్ని డిజాస్టర్స్ వచ్చి చేరాయి. దీంతో ఓ బిగ్ నిర్ణయం తీసుకుందట ఈ బ్యూటీ. సినిమాల ఎంపికపై ఈసారి కాస్త గట్టిగానే దృష్టి పెట్టిందట. కంటెంట్, పాత్ర ప్రాధాన్యత చూస్తూ సినిమాలు ఎంచుకోవాలని నిర్ణయించుకుందట. దీంతో కొన్ని రోజులుగా మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేయకుండా సైలెంట్ అయ్యిందట ఈ బ్యూటీ. అయితే ఈ న్యూస్ బయటకి రావడంతో ఆమె ఫ్యాన్స్ నెట్టింట ఓ కమెంట్ చేస్తున్నారు. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఎలా అంటూ కమెంట్లలో చెబుతూ ఆమెను ట్యాగ్ చేస్తున్నారు.